Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకున్నారా? కిడ్స్ గురించి. మన పిల్లల గురించి కన్నా మనకి ఇంపార్టెంట్ ఏముంటుందండి? Kids nutrition. అంటే మరీ కిడ్స్ అని కాదు, టీనేజ్ అయినా కొంతమంది పిల్లలు కొంచెం బొద్దుగా ఉండి మా పిల్లలకు కూడా నాజుగ్గా ఉంటే బాగుండని పేరెంట్స్ చాలామంది కోరుకుంటున్నారు. అలాంటి వాళ్ళు చాలామంది అసలు మేము కిడ్స్కి ఏమి ఇవ్వచ్చు, వాళ్ళకి డైట్ ప్లాన్ ఏంటి, what is what, అలాంటి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అనమాట. దాని గురించి వీడియో, ఈ వీడియో ఒక షేర్ చేస్తే చాలన్నమాట. చాలా మంది ఉంటారు కాబట్టి నా టైం చాలా సేవ్ అవుద్ది అని చెప్పి ఒక వీడియో చేస్తున్నాను. చాలా మంది పనికి వస్తుంది కూడా, దీని గురించి తెలియని వాళ్ళకి కూడా, పిల్లలకి కూడా ఇంత మంచి న్యూట్రిషన్ ఉంది, వాళ్ళు కూడా హెల్తీగా ఉండొచ్చు, వెయిట్ మెయింటైన్ చేసుకోవచ్చు అని తెలుస్తుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో తగ్గాలి అనుకుంటే కాల్ చేయొచ్చండి. మీకు టార్గెట్ న్యూట్రిషన్ చాలా ఉంటాయి, వెయిట్ లాస్కి, వెయిట్ గెయిన్కి, బోన్ హెల్త్కి, స్కిన్ హెల్త్కి, చిల్డ్రన్ న్యూట్రిషన్, ఇలా రకరకాల న్యూట్రిషన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏది కావాలని మీరు సెలెక్ట్ చేసుకుంటే దానికి తగ్గట్టు డైట్ ప్లాన్స్ ఇచ్చి మీకు customer I D, free customer I D company నుంచి ఐడి ఫ్రీగా ఇస్తాను. ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీరే అమౌంట్ కట్టుకోవచ్చు. నాకు సర్వీస్ ఛార్జెస్ కానీ రూపాయి కానీ ఏమి ఇవ్వక్కర్లేదు. మీ ప్రొడక్ట్స్ మీరు కొనుక్కోండి, మీ దగ్గరే మీ ఐడిలో మీరు కొనుక్కోండి, నేను మీకు ఫ్రీగా సర్వీస్ చేస్తానండి చక్కగా. ఎందుకంటే నేను ఇంతమందికి హ్యాండిల్ చేస్తున్నాను కాబట్టి నేను ఒక్కదాన్ని చెప్పలేను కాబట్టి జూమ్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ వస్తాయి, ఎనిమిది నుంచి తొమ్మిది దాకా డైట్ ప్లాన్ క్లాస్ వస్తాయి. ఇవన్నీ జూమ్లోనే వస్తాయి. మీరు ఎక్కడో ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నాను అని అసలు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. చక్కగా నేను ఎక్కడున్నా, నా ఇంటి పక్కన ఉన్న అదే సర్వీసు, మీరు హైదరాబాద్లో ఉన్న ఇంకో చోట. చాలామంది మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారని చాలామంది అడుగుతున్నారు. నాది వచ్చేసి గుంటూరు జిల్లా అండి, విజయవాడకి దగ్గరలో ఉంటుంది. గుంటూరు జిల్లా పిడుగురాళ్ళు అనమాట. మాది ప్రాపర్ పిడుగురాళ్ళు, అమ్మ వాళ్ళది అత్తగారిది అందరిది పిడుగురాళ్ళే, నాది మొత్తం పిడుగురాళ్ళే అనమాట. చాలామంది అడుగుతున్నారు ఎక్కడి నుంచి మేడం, ఎక్కడి నుంచి మేడం, మేము హైదరాబాద్ అనుకుని కాల్ చేసాం, మేము అలా అనుకుని కాల్. మీరు ఎక్కడున్నా సరే నా సేమ్ సర్వీస్ ఉంటుందంటే అస్సలు ఇబ్బంది ఏమీ లేదు. మీకు కావాలంటేనే కాల్ చేయండి, ఆన్లైన్ సర్వీస్ మొత్తం ఉంటుంది. మేము జెన్యున్గానే ఉంటాం, ఎక్కడికి పోను, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Kids nutrition ఇటు తిప్పి అవి చూపిస్తూ మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక్క నిమిషం ఆగండి. చూడండి, మనం కిడ్స్కి ఏమి ఇవ్వచ్చు మామూలుగా అనుకోండి. ఓన్లీ మీ కిడ్స్కి న్యూట్రిషన్ అంటే మీరు మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, నాలుగైదు పిల్లలు, నాలుగైదు వయసు అంటే నాలుగేళ్ల వయసు, ఐదేళ్ల వయసు ఉన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అనుకుంటే ఈ రెండు చాలండి. మీ పిల్లలకి ఈ రెండిట్లో ఏ ఫ్లేవర్ నచ్చిద్దో ఒకసారి చూసుకోండి. చాక్లెట్ తాగలరా, స్ట్రాబెర్రీ తాగలరా? వాళ్ళకి డైలీ వన్ స్పూన్ ఇస్తే చాలండి. నార్మల్ ఫుడ్ నార్మల్గా పెట్టేసేయండి. మీరు యాజ్ రోజు ఏం ఫుడ్ ఇస్తున్నారో ఆ ఫుడ్ అంతా ఇచ్చేస్తూ ఇందులో ఏదో ఒక బాటిల్ కొనుక్కోండి. ఏదో ఒక బాటిల్ కొనుక్కొని ఒక బాటిల్లో నుంచి రోజుకు ఒక్క స్పూన్, అంటే మీకు నెలకి రెండు బాటిల్స్ పడతాయండి, అంతకన్నా పట్టవు. మంచి న్యూట్రిషన్ దొరికింది మీ పిల్లలకి. అంటే ఎక్కడి నుంచి పెట్టొచ్చు, వన్ ఇయర్ బేబీ కాడి నుంచి మీరు పదేళ్ళ దాకా, పదకొండేళ్ల దాకా ఇదే ఫాలో అవ్వచ్చు. వెయిట్ గెయిన్తో సంబంధం లేదు, వెయిట్ లాస్తో సంబంధం లేదు, చక్కగా ఇలా న్యూట్రిషన్ ఇవ్వచ్చు. అలా కాదు, మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళే, పదహారేళ్ళు లోపు ఉంటారు, పదహారేళ్ళు దాకా ఉంటారు, కానీ కొంచెం లావుగున్నారు, కొంచెం సన్నబడాలి అనుకునే వాళ్ళు ఏ న్యూట్రిషన్ తీసుకోవాలి ఒకసారి చూడండి. ఫార్ములా వన్ ఒకటి, షేక్ మేట్ ఒకటి, మన డైనో షేక్స్ ఏదో ఒకటి నచ్చిన ఫ్లేవర్, చాక్లెట్ నచ్చితే చాక్లెట్, స్ట్రాబెర్రీ నచ్చితే స్ట్రాబెర్రీ, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి.
పిల్లలకి ప్రోటీన్ అనేది ఇవ్వకూడదు, అందుకని నేను ప్రోటీన్ అవాయిడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి మనం ప్రోటీన్ అరగదనమాట, అందుకని ఇవ్వం మనం ప్రోటీన్. తాగినా అరిగిద్ది, కానీ ఎందుకు మన రూల్స్ ప్రకారమే మనం ఫాలో అవ్వాలి కాబట్టి ప్రోటీన్ ఇవ్వట్లేదు. పిల్లలకి అఫ్రెష్ అనేది కూడా ఇవ్వమండి, అది పెద్దవాళ్ళకి అన్నట్టుగా పదహారేళ్ళ లోపు వాళ్ళకి. ఇప్పుడు మీ పిల్లలు కొంచెం బొద్దుగా ఉన్నారు, ఇప్పుడు సన్నగా చేద్దాం. ఎలా చేద్దాం, డైట్ ప్లాన్ ఏంటి, ఈ ప్రోడక్ట్ ఎలా కలుపుకొని తాగాలి, మొత్తం నీట్గా చెప్తాను వినండి. ఇది వచ్చేసి ఫార్ములా వన్ వచ్చేసి మీరు టూ స్పూన్స్ వేయండి. అంటే ఇప్పుడు ముందు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చెప్తాను. లెగవగానే ఫస్ట్ మన న్యూట్రిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట వాళ్ళకి, మనం ఇంకోటి ఏది ఇవ్వద్దు. లెగవగానే వాళ్ళు బ్రష్ చేశాక పొద్దున్నే న్యూట్రిషన్ ఇవ్వండి. అంటే వాళ్ళు టిఫిన్ ఏ టైంలో చేస్తారు. ఇప్పుడు నేను ఎవరికి చెప్తున్నాను బాగా గుర్తుంచుకోండి. కొంచెం బొద్దుగా ఉండి పిల్లలు కొంచెం స్లిమ్గా సన్నగా తయారవ్వాలి, మంచిగా ఉండాలనుకునే వాళ్ళకి చెప్తున్నాను అనమాట ఈ ప్రోగ్రామ్. అందరికీ కాదు, మళ్ళీ మీరు అందరు పిల్లల మీద ఇదే ప్రయోగించవద్దు. ఫార్ములా వన్ వచ్చేసి రెండు స్పూన్స్ వేయండి, షేక్ మేట్ వచ్చేసి వన్ స్పూన్ వేయండి, డైనా షేక్ వచ్చేసి ఒక టూ స్పూన్స్ వేయండి. టూ స్పూన్స్ వేసి మొత్తం ఎన్ని spoons, two two four five five స్పూన్స్తో ఒక పావు లీటర్ వాటరు, చల్లటి వాటర్, పావు లీటర్ వాటర్ మిక్సీలో పోసేసి, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ మిక్సీలో పోసేసి, ఇది టూ స్పూన్స్ వేసి, ఇది వన్ స్పూన్ వేసేసి, ఇది టూ స్పూన్స్ వేసేసి షేక్ చేసి వాళ్ళకి ఇవ్వండి. ఇదే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ షేక్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం ఆపేయండి వాళ్ళకి. అంటే టిఫిన్ ఇడ్లీలు గారెలు ఇవన్నీ పెట్టడం ఆపేసి ఇది ఇచ్చేసేయండి. ఇది ఇచ్చేసేసి వాళ్ళు స్కూల్కో కాలేజీకో వెళ్తారు కాబట్టి మనకి న్యాచురల్గా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఇంకో విషయం చెప్పండి, వాటర్ ఎక్కువ తాగండి అని చెప్పండి. చాలామంది అడుగుతారు, ఇది తినేసి వాళ్ళకి ఆకలి ఆగిద్దా, ఉండగలుగుతారా అని అడుగుతారు. ఉండగలుగుతారు, ఎందుకంటే ఇందులో ప్రోటీన్ ఉంటుంది, సరిపోతుంది వాళ్ళకి. దీంట్లో ఉండే ప్రోటీన్, దీంట్లో ఉండే కార్బ్స్, దీంట్లో ఉండే ఫైబర్ వాళ్ళకి చక్కగా సరిపోతుంది, అసలు ఇబ్బంది ఏమి ఉండదు. మరీ ఆకలి వేస్తుంది అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యాహ్నం పూట అంటే పదకొండింటప్పుడు కొంచెం ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ ఏదో ఒకటి, ఎగ్స్ ఎగ్ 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 అయితేనేమో రెండు ఎగ్స్ ఇచ్చేయండి. రెండు ఎగ్స్ ఇచ్చేసి అది తినమని చెప్పండి. ఫ్రూట్స్ అయితే ఏదో ఒక ఫ్రూట్, జాంకాయో యాపిల్లో కీరదోసకాయలో ఏయో ఒకటి పెట్టేసి ఇచ్చేసేయండి. మధ్యాహ్నం మీల్ ఎలా పెట్టాలి వాళ్ళకి, మరి వాళ్ళు అక్కడ ఉంటారు కదా, మీల్ ఎలా పెట్టాలి అంటే చక్కగా మీరు మీల్ వచ్చేసి మధ్యాహ్నం కర్రీ ఎక్కువ రైస్ తక్కువ కొంచెం అలా పెట్టేయండి. పిల్లలకి చపాతీలు అయ్యేం ప్రయోగించొద్దు, పిల్లలకి రైసే పెట్టాలి మనం కాబట్టి రైసే పెట్టేయండి. కొంచెం కర్రీ క్వాంటిటీ పెరిగేటట్టు చూడండి. కర్రీ తినరనుకుంటే సలాడ్ లాంటివి ఏమైనా ప్లాన్ చేయండి. ఈవినింగ్ ఏం పెట్టొచ్చు పిల్లలకి, ఈవినింగు మధ్యలో స్నాక్స్. మనకి పిల్లలకి మనం వెయిట్ లాస్ అవ్వాలి, వాళ్ళు మంచిగా స్లిమ్గా ఉండాలి అంటే ముందు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ప్యాకెట్ ఫుడ్ అనేది శుభ్రంగా అవాయిడ్ చేసేయండి. మొత్తం న్యాచురల్గా దొరికే ఫుడ్డే ఇవ్వండి. నువ్వులు ఉండలు, పప్పు ఉండలు ఇలాంటివి స్నాక్ టైంలో యాడ్ చేయటం ఇలాంటివే పెట్టండి. Sweets, high calorie sweets, packet food, cool drinks, juices ఇలాంటివి మాత్రం, పానీపూరీలు, చాట్లు ఇలాంటివన్నీ అవాయిడ్ చేసేయండి. అవాయిడ్ చేసేసి ఓన్లీ న్యాచురల్గా దొరికేది మన ఇంట్లో దొరికేవి మాత్రమే పెట్టండి. పిండి వంటలు కానీ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి పెట్టండి. ఈవినింగ్ కూడా ఎర్లీగా డిన్నర్ ఫినిష్ చేసి, అలాగే సలాడ్తో కర్రీతో అలా డిన్నర్ ఫినిష్ చేసి, వాళ్ళు చేస్తుంది ఏంటి అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ ఒక్కటి స్కిప్ చేసి షేక్ తాగుతున్నారు, తర్వాత మధ్యాహ్నం చక్కగా తింటున్నారు, సాయంత్రం చక్కగా తింటున్నారు. ఇబ్బంది ఏముంది? ఉదయం పూట ఒక్క పూట మనం ఆపుతున్నాం, చక్కగా వెయిట్ లాస్ అవుతారు, నాజుగ్గా హాయిగా అసలు ఎంత బాగా అవుతారంటే హైట్ కూడా పెరుగుతారు, మంచిగా నాజుగ్గా అవుతారు. మీ పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే ఇది ఫాలో అవ్వండి, చాలా మంచిదండి. నేనైతే చాలామందికి ఇచ్చాను, చాలామంది మంచి రిజల్ట్స్ తీసుకొని ఉన్నారు. కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే డీటెయిల్గా నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. Bye bye.